నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, బచ్చుపేటలో వేంచేసియున్న శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానంలో కళ్యాణోత్సవములలో భాగంగా రెండవ రోజు శుక్రవారం విశ్వక్సేనారాధన, పుణ్యాహవచనము, హోమ పూజ, సర్వదేవతావానము, బలిహరణము, ధ్వజారోహణము తదితర పూజా కార్యక్రమాలు జరిగాయి. రాత్రి ప్రముఖ radio T V artist P Lakshmi Leela భాగావతారిణి శ్రీనివాస కళ్యాణం హరికథా గానము చేసినారు. శ్రీ స్వామివారికి బందరు పురవీధులలో హనుమద్వాహనముపై గ్రామోత్సవము జరిగినది. దేవస్థానము స్థానాచార్యులు ముత్తేవి శశికాంత్ బ్రహ్మత్వము నిర్వహించగా, దేవస్థానము వ్యవస్థాపక ధర్మకర్త ముత్తేవి రవికాంత్, కార్యనిర్వహణాధికారి నల్ల సూర్య చక్రధర రావు ఉత్సవములను పర్యవేక్షించినారు. రంగురంగుల విద్యుద్దీపాలంకరణతో దేవాలయంను అలంకరించారు. బందరు పోర్టు గురించి మాట్లాడే కనీస అర్హత పేర్ని నానికి లేదని మాజీ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. పోర్టు పేరుతో రాజకీయం చేసిన వ్యక్తి పేర్ని నాని అని విమర్శి, కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వంలో విప్ పదవి కోసం, ఈ ప్రభుత్వంలో మంత్రి పదవి కోసం పోర్టుని తాకట్టు పెట్టాడని, మేం అధికారంలోకి వచ్చిన రైతుల్ని రెచ్చగొట్టి అడుగడుగునా అడ్డంకులు సృష్టించారన్నారు. మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత పోర్టు నిర్మాణానికి సహకరించామే గాని ఏ రోజు రైతుల్ని రెచ్చగొట్టలేదన్నారు.
వరకు మేము ఆ రోజున బందర్ పోర్టుని నిర్మాణం చేయాలని చిత్తశుద్ధితో రైతాంగాన్ని ఒప్పించి ఆ రోజున ఉన్నటువంటి పరిస్థితుల్లో రైతులు కూడా మంచి ప్యాకేజీ ఇప్పించి తద్వారా భూమి తీసుకుని రైతులకి న్యాయం చేయాలని, ఇవాళ ఏదైతే అసైన్ ల్యాండ్స్ ఉన్నాయో ఆ రైతాంగానికి కూడా వాళ్ళకి ఒక చట్టబద్ధంగా వాళ్ళకి హక్కు కలిగించే విధంగా చేయాలని మేము ప్రయత్నం చేశాం. దాదాపు ఇరవై ఐదు లక్షలు ఎకరాకి ఆ రోజు గవర్నమెంట్ వాల్యూ ప్రకారం ఆరు లక్షలు ఏడు లక్షలు ఉన్నటువంటి భూములకి ల్యాండ్ ఎక్విజిషన్ యాక్ట్ ప్రకారం టూ అండ్ హాఫ్ పర్సెంట్ అంటే కేవలం పదిహేను లక్షల రూపాయలు వచ్చే పరిస్థితి ఉన్నా చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి రైతుల్ని తీసుకెళ్లి చంద్రబాబు నాయుడు గారిని ఒప్పించి ఇరవై ఐదు లక్షల రూపాయలు చొప్పున ఎకరానికి ఇప్పించింది వాస్తవం కాదా? నువ్వు రెండు సార్లు నీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చావు, నువ్వు రోడ్లెక్కి పొర్లు దండాలు పెట్టావు, భూములు ఇవ్వకండి భూములు ఇవ్వకండి అని చెప్పి నీకు పోర్టు మీద చిత్తశుద్ధి ఉంటే నువ్వు ఆ కార్యక్రమం చేస్తావా? మేము రెండు వేల పద్నాలుగు వరకు నీకు సహకరించాం, నువ్వు తొమ్మిది లక్షల రూపాయలు ఇస్తానన్నా.
ఆ రైతులకి నేను జీవో తప్పుడు జీవోలు తీసుకొచ్చి ప్రచారం చేసిన, మాకు పోర్టు కావాలి, నువ్వు ఎంత భూమిలో కడతావు కట్టు అని చెప్పి మేము మాట్లాడాం తప్ప నీకులాగా మేము దొంగ రాజకీయాలు ఇప్పుడు చేయలే. ఆ రోజున అన్ని ఇబ్బందులు తొలగించి, అన్ని అక్కడ ఉన్నటువంటి పర్యావరణ అనుమతులు తీసుకొచ్చి, అక్కడ ఉన్నటువంటి అన్ని కూడా పక్కన వాళ్ళకి అనుమతులు కానీ ఎక్కడ కూడా ఇబ్బంది రాకుండా చేసుకొచ్చి మేము ఆ రోజున పోర్టు పనులు స్టార్ట్ చేసాం. ఎనిమిది కోట్లు మేము ఖర్చు పెట్టామని తప్పుడు మాటలు మాట్లాడుతా ఉన్నాం పేర్ని నాని గారు. రా, లెక్కలు చూద్దాం రా, నీకు దమ్ము ధైర్యం ఉంటే. ఏ ఐదు సంవత్సరాలు ఏం చేసావు? మేమేదో పోర్టు శంకుస్థాపన పేరుతో ఎనిమిది కోట్లుగా వాడేసామని చెప్తా ఉన్నావు. నువ్వు machilipatnam మున్సిపాలిటీ డబ్బులు, ప్రజలు కట్టినటువంటి ట్యాక్స్ డబ్బులతో ఆ రోజున ఒంటిలకి ఊరేగావు. మన జాతీయ జెండాలు రోడ్ల మీద వేసి తొక్కిచ్చావు ఒంటిలతో. ఆ రోజు ఇరవై లక్షల రూపాయలు మున్సిపాలిటీ డబ్బులతో ఊరేగింది నువ్వు. తప్పుడు మాటలు మాట్లాడి ప్రజల్ని మళ్ళీ మభ్యపెట్టాలనే ప్రయత్నం.
బచ్చుపేటలోని శ్రీ వెంకట శివసాయి మందిరంలో శుక్రవారం సాయంత్రం శ్రీ విష్ణు సహస్రనామ పారాయణ జరిగింది. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని పారాయణ చేశారు. శ్రీ సీతారాముల వార్షిక కళ్యాణ మహోత్సవాల్లో భాగంగా స్థానిక ప్రధాన రహదారిలోని శ్రీ భద్రాద్రి శ్రీరాముల వారి దేవస్థానంలో శుక్రవారం పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఉదయం నిత్య హోమం, బలిహరణ, మహాపూర్ణాహుతి, చక్రస్నానం వంటి కార్యక్రమాలు అత్యంత భక్తి శ్రద్ధలతో చేశారు. రాత్రికి ధ్వజావరోహణం చేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అమలు చేసిన సంక్షేమ పథకాలే మరోసారి ఆయన్ను ముఖ్యమంత్రిని చేస్తాయని వైఎస్సార్ సీపీ machilipatnam పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థి డాక్టర్ సింహాద్రి చంద్రశేఖరరావు అన్నారు. స్థానిక లక్ష్మీ టాకీస్ సెంటర్ సమీపంలో ఏర్పాటు చేసిన పార్టీ నూతన కార్యాలయాన్ని ఎమ్మెల్యే అభ్యర్థి పేర్ని కృష్ణమూర్తి కిట్టు తో కలిసి శుక్రవారం ఆయన ప్రారంభించారు. పార్టీ నూతన కార్యాలయంలోని తన ఛాంబర్లో పేర్ని కిట్టు, ఆయన కుమారుడు రామ్చరణ్తో కలిసి పూజలు చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలోని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, అగ్రకులాల్లోని పేదలకు పలు సంక్షేమ పథకాలను అమలు చేసి ఆదుకున్నారన్నారు. మేలు పొందిన ప్రజలంతా మళ్లీ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేసుకునేందుకు నిర్ణయం తీసుకున్నారన్నారు.